సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి. దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైను ఒక విధానపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ఎన్నికల్లో భాగం పంచుకొనబోతున్నది. ముఖ్యంగా దేశంలో ఉండేటటువంటి బీజేపీ, ఎన్డీఏ, అదే రకంగా ఇండియా, ఈ రెండు కూటముల మధ్య ఎన్నికల హోరాహోరీ ఒకవైపు నడుస్తున్నప్పటికీ అది వాస్తవానికి దేశంలో ఉండే ప్రజానీకం ఎవరైతే ఉన్నారో అశేష ప్రజానీకం వాళ్ళు ఎదుర్కొన్నటువంటి నిత్య జీవితంలో వాళ్ళు గురవుతున్నటువంటి అనేక బాధలకు లేదా వాటికి ఒక పరిష్కారాన్ని చూపించడానికి లోపల ఈ ఎన్నికలు ఒక పరిష్కారంగా ఉండలేకపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఎన్డీఏ అధికారంలోనికి వచ్చిన తర్వాత అనుసరిస్తున్నటువంటి ఫ్యాసిస్ట్ విధానాల వల్ల దేశంలో ఉండే దేశ ప్రజల యొక్క సంపద అంతా కూడా కార్పొరేట్ల వశమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కార్పొరేట్లని కాపాడే దాంట్లో భాగంగా దేశంలో ఉండే ప్రజానీకం పైన అనేకమైనటువంటి నిరంకుశ చట్టాన్ని ఉపయోగించి, నిర్బంధాన్ని ప్రయోగించి, లౌకిక విధానాన్ని కూడా దెబ్బతీసి, రాజ్యాంగం ఏ దాన్నైతే ఏ రాజ్యాంగం ప్రకారం పైన మేము ప్రమాణం చేసి అధికారంలో ఉన్నారో ఆ దాన్ని కూడా తొందరలో తొక్కుతున్నటువంటి పరిస్థితుల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం చేసింది. ఆ దానిలో భాగంగానే మీ జిల్లాలో ఉండేటటువంటి ప్రజానీకానికి అందరికీ పిలిపించే దాంట్లో భాగంగా మాస్ లైన్ కార్యకర్తలందరినీ కూడా సమీకరించి 22 తారీఖు నాడు మెట్రో ఫంక్షన్ హాల్లో ఒక కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ దాంట్లో ముఖ్యంగా ఎన్డీఏని ఓడించాలని చెప్పి ఈ పిలుపు ఏదైతే ఉందో ఆ దాన్ని అందరూ కూడా స్వీకరించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.